నేను నారాయణపేట వెళ్ళి MMTS ఏదో పట్టుకుని సిటీకి వచ్చాను. పగలంతా ఎండ, తిండిలేదు, కరకర. అదే హైదరాబాద్ వచ్చి MMTS మారి మొత్తానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. రాత్రి 10, మనకు పొద్దున్న 10ంటికి ఆకలి అయితే రాత్రి తిన్నాం. వాడు వడ్డిచ్చాడు. ఏదో అమ్మాయి ఏదన్నా అంటే తన ఇంట్లో రాకూడదు, పెద్దిల్లు విల్లా, ఇంట్లో మెట్లు, డూప్లెక్స్. వాడే వడ్డిచ్చాడు. నేను చాలా సంతోషపడ్డాను, నియమపూర్వకంగా ఉన్నాడు కదా అని. నాకు రూమ్ ఇచ్చాడు, ఇల్లు అంతా సెంటర్లో వేసి. నేను పడుకుని లేచాక పొద్దున్న పిల్లలిద్దరూ దోశలు తింటూ నా రూమ్లోకి వచ్చారు. ఆదివారం ఏదో పాసిమోహన్ ఏదో షార్ట్లే వేసుకుంది. ఇప్పుడు డిగ్రీలోకి వచ్చేసారంట పిల్లలు ఏదో మొత్తానికి. సో ఎరా దోశలు ఎవరు వేసారు అన్న, ఆ స్నానం ఎందుకు చేయలేదన్న, సండే కదా అన్న. వాళ్ళని ఏదో అరిచాను. ఆ పిల్ల మారలేదు కానీ మర్నాడు ఈడు పిల్లోడు వెంటనే వాడిని ప్రహ్లాదాన్ని పిలుస్తుంటాను, వాడు బంగారు తండ్రి. వాడు మర్నాడు నా మాటకు వాడు స్నానం చేశాడు, పాపం బంగారు కొండ. సో ఎవరు వేశారు? వాళ్ళ అమ్మ. నిన్న ఇంట్లోకి రాకూడదని ఇవాళ వంటింట్లోకే వెళ్ళిపోతే సరే, కుదరని వాళ్ళ కథ వేరు. పెద్ద కొంప పుట్టింది త్యాగరాజ స్వామి తిడతారు. మొదటి కులజుడనుచు భువిని అధములు సల్పు అని తిడతాడు ఆయన. నన్ను ఎవడు రక్షిస్తాడు అంటాడు. దుడుకు గల నన్నే దొర కొడుకు బ్రోతురా ఎంతో నన్ను ఎవరు రక్షిస్తాడు? ఇలా ఉంటే రక్షించాలని ఇప్పుడు భగవంతుడు రక్షించాలంటే నీకేముండాలి? ఆర్తి ఉండాలి, శరణాగతి ఉండాలి, డిపెండెంట్ కదా. సరే, నేను ఇప్పుడు పిల్లల్ని ఏమనలేం కదండి మనం, ఏదో స్నానం వరకు చెప్పగలం. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయాక వాడితో నేను అన్నాను, ఇలా చూపించి ఆడి తర్వాత నన్ను తీసుకెళ్ళి ఈ కారు చూసావా, ఏంటి దాన్ని జీప్ అని ఉంది. చిన్నప్పటి నుంచి జీప్ అంటే మనకేం తెలుసు, కొండవీటి సింహం, ఆ జీపు తెలుసు. జీప్ అనే పేరుతో కారు ఉందంటే తెలదు. ఎంత ఉంటుంది అన్నాడు. 5 ఉంటుంది అన్న. 5 ఐదులు అన్నాడు. మరి 25 లక్షలు. మరి ఈ కారు అన్న, ఇది మా ఆవిడికి అన్న. 2 కార్లు, విల్ల, ఇద్దరు పిల్లలు. నేను వాడితో ఇలా చూపించి చెప్పాను, ఇదంతా ఎవరిచ్చారో వాళ్ళు తీసుకోవడానికి క్షణం పట్టదు.
కాలం. అందుకని ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు? ఫర్ ఎగ్జాంపుల్ అండి, నేను ఇక్కడికి వచ్చాను, స్వామి ఒకసారి ఇంట్లోకి రండి అన్నారు. నేను ఇలా దానికి పిలిచింది మీరు ఇలా తెల్లనొక్కోడానికి ఏదో నాలుగు మాటలు చెప్తారు, మీరు చెప్పింది వింటారని కదా. అలా భగవంతుడు ఎందుకు ఇచ్చాడు ఈ సంపదలు, ఈ శరీరం, ఈ నోరు, ఈ కన్ను? దానికి వాడాలి కదా. ఇప్పుడు కుక్క ఎవరింట్లో తిందో వాళ్ళ ఇంట్లో మురిగి ఆ ఇంటిని కాపాడుతుంది. నువ్వు ఎవరి ద్వారా శరీరం పొందావు? ఎవరి కోసం ఈ శరీరం వాడుతున్నావు? అందుకే చూడండి, మన విశ్వ హిందూ పరిషత్ ఆఫీసులో రాసి ఉంటుంది, దేశం కోసం ధర్మం కోసం ఉపయోగపడని దేహం ధనం వ్యర్థం. మనం అల్టిమేట్ గోల్ అని సినిమా తీసాం, షార్ట్ ఫిల్మ్. మీరు పొద్దున్న కాల్ చేసినప్పుడు, మౌనం బ్రేక్ చేసినప్పుడు ఆ డైరెక్టర్ ఎత్తాడు కదా, దానికి అవార్డు వచ్చింది. అది నేను 5-6 ఏళ్ళ నుంచి అనుకున్నాను, తీయాలంటే మనకు డబ్బులు కావాలి కదా, కోట్లు అవి మనం పెట్టలేకపోయినా. నేను ఈ సందర్భం వస్తే ఎవరితో మీ నాన్నలాంటి ఆయనతో అన్నా. ఆయన వాళ్ళ ఇంట్లోనే మనం ఉంటాం హైదరాబాద్లో, వాళ్ళ ఇల్లే, అద్దెకిస్తే ఏమొస్తుంది గురుగారికి ఇస్తే అని ఒక పోర్షన్ మనకి ఇచ్చారు, అందులో ఉంటుంటాం. ఆయన వెంటనే గురుజీ అని 49,000 కొట్టేశారు. అంటే ఒకసారి 50 కొట్టకూడదనేమో, మళ్ళీ 1000 ఇచ్చారు. ఇంకా ధైర్యం వస్తుంది, అలా తీసాం. ఆయన పేరు అది వేస్తే వద్దంటే మళ్ళీ తీసేసాం అనుకుని వేరే కదా. సో ఆ తర్వాత మళ్ళీ కొంత వేసి అట్లా దాన్ని తీసాం. మనకి ఆలోచన ఉన్నంత మాత్రాన ఇంగ్రీడియంట్స్ లేకపోతే వంట ఎలా చేస్తాం? అలా నాకు 1000 కోట్ల సినిమా తీసాన్న ఆలోచన ఉన్నది. ఓ పిల్లోడు హఠయోగి, మంచోడు, కుర్రోడు, కాశీలో ఉంటాడు. ఇక్కడికి వచ్చినప్పుడు నాగోల్లోనే ఎక్కడ గురూజీ అందరూ ఒకసారి బయటికి వెళ్ళిపోండి అని నాది కూర్చో, గురూజీ నన్ను ఏం చేయమంటారు అన్నాడు. నేను వీలైతే ఒక హెలికాప్టర్ ఇప్పించాను. ఎవరు ఊహించరు కదా. గురూజీ నేను బడ్జెట్ పడుతున్నాను అన్నాడు. చాలా మంచోడు. అంటే సరదాగా అన్నాను నాన్న, నా లెవెల్ ఆఫ్ థింకింగ్ అది. ఇప్పుడు చూడండి, విశాఖపట్నం నుంచి అర్ధరాత్రి వచ్చాను, లేచే టైంకి పడుకున్నాను. మీతో మాట్లాడి అంత నవ్వించి అంత చెప్పాను. ఆ టైంలో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాను. నిన్న అదే పరిస్థితి, ఫ్రై అయిపోయాను.
సో నాకు తగిన ఏర్పాట్లు ఉంటే ఇది ఇంకొన్నాళ్ళు ఉంటుందిగా. నేను అన్నాను, హెలికాప్టర్ ఇస్తే ఏం చేస్తారు గురుజీ? ఏముంది, మార్నింగ్ రాయలసీమ, మధ్యాహ్నం తెలంగాణ, రాత్రి కోస్తా, ఎవడొచ్చినా కోస్తా.
క్యాలెండర్ తీసుకొచ్చి చూపిస్తాను.
కాబట్టి మనకున్న ధనము, మనకున్న శక్తి, మనకున్న మేధస్సు దేశ ధర్మాల కోసం వాడాలి. దేశాన్ని ఎలా ముక్కలు చేయాలని వాళ్ళు వాడుతున్నారు, ధర్మాన్ని ఎలా నాశనం చేయాలో వాళ్ళు వాడుతున్నారు. రాంబాబు అని పేరు పెట్టుకున్నాడు, రాముడిని తిడుతున్నాడే, because of the బొగడా బైబిల్ కదా. కాబట్టి దాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయకపోతే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒక ఆడది, గోదావరి అంటేనే మర్యాద, గోదావరి ఆడది ఫోన్ చేసి, మన యూట్యూబ్ ఇంటర్వ్యూలోస్ కూడా వస్తుంది, పాడ్కాస్ట్లో కూడా ఉంది అది, నా దగ్గర వాయిస్ ఇప్పటికి కూడా ఉంది. ఒరే Radha Manohar Das, నువ్వు కానీ ఇంకోసారి మా ఎండిపోయిన శవాన్ని ఏమన్నా అన్నావనుకో, సాకుచ్చుకుని పేక్కొచ్చేస్తాను, ఎంత ప్రేమో, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు, ఇదే. కాబట్టి మొన్న మల్లికార్జునరావు మనకు పుట్టినడే, ఆడు చలిమంట వేసి తుప్పల్లోకి వెళ్ళి, ఈ తుప్పసోడు చూసారా మంట దగ్గరికి వెళ్తే కాలిపోతుంది, ఎవరైనా మా ఎండిపోయిన శవం యేసుబాబుని నమ్ముకోకపోతే ఇలాంటి మంటల 1000 రెట్లు దాంట్లో పడి కాలిపోతారు, అందుకే కొన్ని ఆత్మలైనా రక్షిద్దామని ఈ బొకడా బైబిల్ వ్యాపారం మొదలెట్టాం అన్నాడు. ఇప్పుడు నా పాయింట్ ఏమిటంటే, నేను సామాన్యుణ్ణి, a common man, Dasu. They are thinking God Yesu. ఇప్పుడు వాడిని నమ్మకపోతే వాడు మంటలేస్తారు, వాడిని తిడితే మంటలేస్తారు. నమ్మి బాప్టిజం పొందిన వారు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. ఓకే, ఇప్పుడు నేను కామన్ మ్యాన్, నన్ను బోల్డ్ తిట్లు తిడతారు ఈ గొర్రెలు. తిట్టినా వాడు బాగుండాలి నేను కోరుకుంటా. చెప్పండి, దాసు బెటరా ఏసు బెటరా?
దాచిపెట్ట.
అందుకే సినిమా తీస్తున్నాం తెలుసా? షార్ట్ ఫిల్మ్ పేరు తెలుసా? దాసు గారు పీస్ గాడు. అంటే యాక్చువల్గా అసలు పేరు చెప్తే మీరు కింద పడిపోతారు.
అయ్యా పెద్ద.
అసలు పేరు చెప్పనా అమలు? అసలు పేరు చెప్పనా? ఏసు నేసేసిన దాసు. మరీ ఇబ్బందిగా ఉంటుందని అందుకని పేరు మార్చి తీసేస్తున్నాం. పోస్టర్ కూడా వచ్చింది. ఇప్పుడు ఎలా మీ నాన్న సపోర్ట్ చేశారు కదా, రేపు పొద్దున్న వచ్చేస్తాడు ఇవాళ రాత్రి ఆ డైరెక్టర్.
ఇంకా 50,000 బాకీ ఉంది sir.
Thank you sir. నేను రాకీ బ్యాలెన్స్ బాకీ, తర్వాత నిలబెట్టుకోకుంటే I will play hockey. Of course we are going to do. Thank you నాన్న. గోవిందా.
అందరూ చెప్పండి. ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద నన్ను కళ్ళు తెరిచి అందరూ చెప్పండి, చేతులెత్తి.
ఉగ్రం వీరం విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుర్ నమామ్యహం. శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ. ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే భారత్ మాతా కీ జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై. జై శ్రీరామ్.
సార్ ఒక్క మాట చెప్పాలనిపిస్తుంది. నా బాల్యంలోది, అంటే ఒక 20 ఏళ్ళ వయసు లోపు వయసు, 15-20 మధ్యలో అంబాసిడర్ కారు, అప్పుడు అదే కదా పెద్దది. మా నాన్నగారు, మా అమ్మ, నేను, మా తమ్ముడు, బహుశా మా చెల్లి, మా అన్నయ్యలు ఇద్దరిని వదిలేసినట్టున్నారు. మేము ఎక్కడికి వెళ్తున్నాం యాత్రకి. మా తమ్ముడు ఒక కథ చెప్పాడు, నాకు బాగా గుర్తుంది, చాలా బాధగా ఉంటుంది. ఏదో చిన్న గుడి చూసి ఆ అమ్మవారి దండం పెట్టుకున్నాను నేను. వాడు ఈ గుడి చూస్తే నాకు అది గుర్తొస్తుందని ఏదో చెప్పాడు. అంటే మీరు ఇప్పుడు 50,000 బాకీ అంటే చెప్తున్నా, మనం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని చెప్పడానికి చెప్తున్నాను. అది కంప్లైంట్ చెయ్యొద్దు అని చెప్పడానికి చెప్తున్నాను. లభించిన దాంతో సంతోషంగా ఉండండి, అసలు ఏమి ఎక్స్పెక్ట్ చేయకండి అని చెప్పడానికి చెప్తున్నాను. భగవద్గీతలో 4:22 శ్లోకం అదే నేను ఫాలో అవుతా, 12:19 అదే ఫాలో అవుతా. యదృచ్ఛాలాభ సంతుష్టో, నేను ఈ కవర్ అడగలేదు, ఆ కాగితాలు అడగలే, మళ్ళీ కాగితాలు ఇమ్మని అడగలే, భగవంతుడి మీద ఆధారపడాలి. సరే, ఆ కథ ఏమిటంటే, ఓ పూజారి గుడికి ఎవరు రావట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది, ఇల్లు గడవడానికి ఇబ్బందిగా ఉంది. అందుకని ఎప్పుడైనా గుడికి వెళ్తే ఏ పూజారికైనా ఒక 500 వేసేస్తాను. బయటకు వచ్చాను బెగ్గరు 500 వేసేస్తాను. నన్ను అడగలేదు ముసలావిడ, అడిగే స్థితి లేదు. ఆవిడ వాయిస్ని మొన్న విశాఖపట్నం సంక్రాంతి సంబరాల్లో ఆవిడ వాయిస్ని ఓ బాక్సులో పెట్టి చెప్పు, ఆవిడ అడుక్కోలేని పరిస్థితి ఆవిడ. దాన్ని ఎవరో తగిలిచ్చారు ఆవిడ చక్రాల బండికి. ఆవిడ అలా కూర్చోంది పాపం. జనం అలా ఫోటోలు గొడవ గోష్ఠులు ఉంటే మళ్ళీ వెనక్కి వెళ్ళి అమ్మ పాడేసుకోకు ఇది 500 అని చెప్పి నా పక్కన వాళ్ళు ఇచ్చారు. ఇచ్చిందే నీతో వచ్చేది, అది గుర్తుపెట్టుకోండి. సరే, ఆయన ఎవరో ఒక ఆయన వస్తున్నారు ఫ్యామిలీ, ఇప్పుడు వీళ్ళు మనకి 100 రూపాయలు ఇస్తారు, దాంతో 50 రూపాయలు అమ్మవారికి చీర, 25 రూపాయలతో ఇది, 25 రూపాయలు ఇంట్లో వెచ్చాలు కొని అలా ఊహించుకున్నాడు. ఆడొచ్చి దండం పెట్టి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఎవరో మళ్ళీ ఊహించుకున్నాడు, ఈసారి నేను 50 రూపాయలు వేస్తాడు, 25 రూపాయలతో అమ్మవారి చీర, 25 రూపాయలతో ఇంట్లో వెచ్చ, మళ్ళీ ఊహించుకున్నాడు. మళ్ళీ 0, మళ్ళీ 10, 5, అలా ఊహించుకుంటూనే ఉన్నాడు. ఈ వచ్చిన వాళ్ళంతా దండల బ్యాచ్, దండాల బ్యాచ్, ఏమి ఇవ్వలేదు. పాప ఆయన శోష లోపల ఏమీ లేదు కదా, మంత్రాలు చదివి చదివి తిండి లేదు, సోదప్పడిపోయాడు. ఆ డిపెండ్ అయ్యాడు కదా అమ్మవారి మీద. ఈ కర్మ క్షయమైందిగా. ఇప్పుడు నేను పొద్దున్న చాలా ఇబ్బంది పడ్డాను, నిన్న చాలా ఇబ్బంది పడ్డాను. మీది చెప్పిన ప్రోగ్రాం అరేంజ్డ్, కానీ నన్ను ఎవరు చెప్పకుండా వచ్చారు. అలా రాకూడదు. నాకేం తిండి తిప్పలేవు, ఇంకా పూజ అవ్వలే, కళ్ళు తిరిగేస్తున్నాయి. నిన్న వీళ్ళ దెబ్బకి ఆదిత్యవరం చదువుకోవడం అవ్వలే, ఇంకేం చేయను, నీరసం వచ్చేసరికి 4:30 అయింది, ఆ భోజనం చేసి వచ్చాను. సో అలా ఇబ్బంది పడ్డామే, దాన్ని తపస్య అంటారు. ఎవరి కోసం ఇబ్బంది పడ్డాము? భగవంతుడి కోసం, దేశం కోసం, పరుల కోసం. అమ్మవారు వచ్చారు, ఆయన పడిపోయాక మళ్ళీ ఆయన్ని ఉపశమనం చేసి ఉపచారం చేసి ఎన్నో సంపదలు ఇచ్చి వెళ్ళారు. మన కర్మ క్షయం అవ్వాలి. అందుకని వెంటనే క్వశ్చన్ చేసేయకూడదు. ఉన్నావా, అన్నీ బాగున్నప్పుడు ఎప్పుడన్నా అడిగావా తిన్నావా అని అడగవు. అందుకని ఏమన్నా రాని, ఏమన్నా రాని స్వామి నీ ఇష్టం, నీ ఇష్టం.
భగవత్ ప్రసాద్.
ఇప్పుడు మా పెద్ద స్వామి ప్రభుపాదులు వారు, ఇప్పుడు నాకు బోల్డ్ ఆలోచనలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఎవరన్నా 10 లక్షలు ఇచ్చేస్తే ఓ స్టూడియో పెట్టేయాలి చెప్పానుగా, అలా బోల్డ్ ఆలోచన. 1000 కోట్లు పెడితే సినిమా తీయాలి, అన్ని ఆలోచనలు ఉన్నాయి. మరి అన్నీ నువ్వు అనుకున్నప్పుడు అవుతాయా? దానికి టైం రావు. మా పెద్ద స్వామి వారు అమెరికా వెళ్ళారు, బేర్ హ్యాండ్స్, ఏమి లేవు. పార్కులో కూర్చున్నారు. ఏ Swamiji, you are Indian, are you from అని ఎవరో ఫారినర్ అడిగారు. అలా అలా మాట్లాడేటప్పుడు ప్రభుపాద చెప్పారు, books are there, buildings are there, devotees are there అన్నాడు. పెద్ద పెద్ద కబుర్లు చెప్తున్నారు, చూస్తేనేమో పార్కులో బెంచ్ మీద కూర్చున్నారు అన్నాడు అతను. పుస్తకాలు ఉన్నాయి, టెంపుల్స్ ఉన్నాయి, భక్తులు కూడా ఉన్నారు. Only time, in impropriate time all will appear అని. అయినీగా అయినీగా. ఇప్పుడు ప్రపంచం అంతా 1000 దేవాలు ఉన్నాయి, ఇస్కాన్ టెంపుల్స్, కోట్ల మంది భగవద్గీత చదువుతూ
ఇస్కాన్.
కాబట్టి పేషెన్స్. ఇందాక చెప్పానే 2వ అధ్యాయం 14, అదే అందుకే వెయిట్ వెయిట్. ఈ వెయిట్ చేయలేని ఉంటారే వీళ్ళు ఎడారి మతాల్లోకి వెళ్తారు, మునిగిపోతారు, జీవితాన్ని వ్యర్థం చేసుకుంటారు. దీనికి మా గురుగారు ఒక కథ చెప్పారు. షిప్ ర్యాక్ అంటారు తెలుసా?
గోడ పగిలి
ఓడ మొక్కలైపోతుంది, అయిపోయింది. చిన్నప్పుడు సినిమాకి వెళ్ళాను నేను మా అమ్మ. సినిమా పేరు అభిమన్యుడు. అందులో అక్క చెల్లి ఇద్దరు విడిపోతారు. వాళ్ళు కలిసి ఉన్నప్పుడు పాట పాడుకుంటారు. ఏంటిది? ఇసుకలో ఇలా గుండ్రంగా గీసి, ఇలా ఇసుకను అలా ముద్దలు ముద్దలుగా వేసి, నీకో ముద్ద నాకో ముద్ద ఆకేసి పప్పేసి అని పాట ఉంటుంది. అలాగా వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ రెండు చెక్కలు దొరికినాయి, నీకో చెక్క నాకో చెక్క. ఈ గొర్రెలన్నీ అదే పాడుకుంటారు ఇప్పుడు, చెక్కల బ్యాచ్ కదా. సో ఈ రెండు చెక్కలు దొరికితే అలా అది ముక్కలైపోయింది కదా, దాని మీద వాళ్ళ చెస్ట్ పెట్టి చెక్కల మీద ఇత్తు ఉన్నారు. ఏమి ఇత్తావు, ఏమి ఇత్తావు? అదేమన్నా అదే అదే కాలవా? ఎటు చూసినా
గాఢాంధకారం.
సముద్రం, తాగడానికి పనికిరావు, ఒడ్డు లేదు, ఫుడ్డు లేదు, బెడ్ లేదు, ఘాటు కనపడ్డు, మొత్తం రాడ్డు, కింద చెక్క. ఇది ఇది ఒకడు అన్నాడు, ఎందుకు ఈదుడు, నాకు ఓపిక లేదు, I'm cutting all link, I'm going to sink, just ఈ డ్రంక్. మునిగిపోయాడు వాడు. అలా మునిగిపోయిన సెకండ్స్లో అంటారు కదా సౌండ్, హెలికాప్టర్ వచ్చింది. హెలికాప్టర్ వచ్చింది మునిగిన కొద్ది సెకండ్స్లో. దేనికి వస్తుంది హెలికాప్టర్?
సేవ్ చేయటానికి.
ఎందుకు వచ్చిందంటే ఈ షిప్ ర్యాక్ అయ్యే ముందే వాడు commander, sir we are in this particular area, the ship is going to be wreck అని వాడు ఇవ్వాల్సిన ఇచ్చేసాడు. వాళ్ళు ఎత్తుకుని వచ్చేసారు. ఎవడెవడ కదులుతున్నాడో బైనాక్యులర్తో చూడడం, వాళ్ళు కిందకు వచ్చి ఆ తాడునిచ్చి వేశారు. అలా మేము ప్రార్థన చేసాం, ఎన్ని పూజలు చేసినా అసలు సత్యనారాయణ స్వామికి రాముల వారికి అందరికీ ముఖ్యం, ఏం అవ్వలేదు, మా ఎండిపోయిన శవాన్ని అలా నెత్తిన గొడ్డ వేసుకోగానే అన్నీ అయిపోయినాయి అని చెప్తారు. యాక్చువల్గా నువ్వు ఇన్ని పూజలు చేసా కూడా రిజల్ట్ వచ్చింది, నువ్వేం తెలవక మునిగిపోయావు. సేమ్
రిజల్ట్ వచ్చేదాకా ఆగలేకపోయాను.
ఇప్పుడు మీకు దానికి మంచి ఉదాహరణ చెప్పనా? ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో, యాదాద్రిలో, భద్రాచలంలో చాలా చోట్ల గుడి దగ్గర షాపులు పెట్టుకుని ఆ రాములు వారిని, నరసింహస్వామిని, వెంకటేశ్వర స్వామిని నమ్మనోడు బతుకుతుంటాడు. మొన్న సంక్రాంతి సంబరాలు, ఎవరిది సంక్రాంతి? హిందువులది. అలా క్యాబ్ దిగానంతే ఎదురుగా ముస్లిం ఆవిడ, క్రిస్టియన్ ఆవిడ షాపులు పెట్టుకుని అమ్ముకుంటున్నారు. కొందరు ఈ తిరుమల తిరుపతి దేవస్థానం, యాదాద్రి ఇన్ని చోట్ల ఉద్యోగాలు కూడా చేసేస్తుంటారు. ఏం పేరురా? రాంబాబు అని చెప్తాడు. సర్టిఫికేట్లో హిందూ. ఇప్పుడు మనం దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి? నువ్వు నమ్మిన దేవుడు నీ కూడు కూడా పెట్టలేని సవట. నువ్వు నమ్మకపోయినా అన్నం పెట్టే నిజమైన దేవుడు సనాతన ధర్మంలో ఉన్న దేవుడు. ఎగరై. ఇప్పుడు కుంభమేళ 5 కోట్ల మంది 2 రోజుల్లో స్నానం చేశారు. ఎవడు క్యాస్ట్ అడగలే, ప్లేస్ అడగలే, దేశం అడగలే. అదే ఎవడైనా ముస్లిం కానోడు మక్కాకి వెళ్ళగలడా? క్రిస్టియన్ కానోడు జెరూసలేం వెళ్ళగలడా? కాబట్టి సనాతన ధర్మం అందరి కోసం, సనాతన ధర్మం అందరిది. అయితే ఎవరు చెప్పాలి? మనం చెప్పట్లే, మనం చెప్పట్లే. అందుకని నోరిప్పండి, ఆ గొర్రెలా మునిగిపోకండి అని చెప్పండి. మన వాళ్ళ వాళ్ళ మీద జాలి చూపించండి, గొడవ పడకండి, కూర్చోబెట్టండి. పనికి మాల బైబిల్ ఎంత పనికి మాలదో చెప్పండి, అందులో అమ్మలేదని చెప్పండి, అది అమ్మకానికి అనే విషయం చెప్పండి. ఆడు ఎంత దారుణం అండి. సతీషు పబ్లిక్లో అడుక్కుంటున్నాడు దశంభాగాలు పబ్లిక్లో. అతను ఒకడే కాదు, వీళ్ళందరూ. వాడైతే అడ్వర్ట్ గాడు, ఎవడైనా దశంభాగం అవ్వతే ఏ చేసేస్తాడంటాడు. నేనేం చెప్తున్నాను? హుండీలో డబ్బులు వేయకండి అని చెప్తున్నాను నేను. అంటే వాళ్ళ గాడ్ పనికి మాలినోడు అంటానికి ఒక పెద్ద రుజువు ఏంటంటే వాళ్ళు చెప్పగలగాలి, నేను పూర్తిగా మా పీస్ మీద నేను ఆధారపడి ఉన్నాను, ఈ దశం భాగాలు నాకు అక్కర్లేదు. ఇప్పుడు అకార్డింగ్ టు దెమ్, మీరు నా కొరకే ఏడవకుడి, మీరు మీ పిల్లల కొరకే ఏడ్చుడి అంటాడు. మంచిదే కదా. అలాగా ఈ పాస్టర్లు ఏం చెప్పాలి? మీ పిల్లల కోసం ఇన్సూరెన్స్ కట్టండి, మీ పిల్లల కోసం ఓ ఫ్లాట్ కొనండి అని చెప్పాలి. ఈడు వచ్చినప్పుడు సైకిల్ మీద వస్తాడు, తర్వాత స్కూటీ, తర్వాత వెనకాల బ్యూటీ, ఎవ్రీడే లూటీ. అర్థమైందా? సో కాబట్టి వాడెవడో అండి, వాడి పేరు తెలదు. నిన్ను దొంగతనం చేయమన్నానా? నిన్ను మోసం చేయమన్నానా? ఏముంది, కూలి పనికి వెళ్ళావు, 50 వచ్చింది, 5 తీసేయి, పక్కన వేసేయి. 100 వచ్చింది, 10 రూపాయలు పక్కన వేసేయి. 1000 వచ్చింది, 100 వేసేయి. ఆదివారం వచ్చింది, కానుకల పెట్టిలో నీ హృదయపూర్వకంగా దాన్ని అందులో వేసేయి. నీవు నీ కుటుంబం 4 తరాలు రక్షించబడతాయి. ఏంటా బెగ్గింగ్లో ఈ రేంజ్ బెగ్గింగ్? నేను బాగా చెప్పలేదు, ఆడు అడిగిన విధానానికి బిత్తరపోయాను.
అంటే ఎంత రిచ్గా.
హ? అడుక్కునే ఎదవా పాస్టర్ అంటే బెగ్గరం. నేను గుళ్ళో డబ్బులు వేయద్దని చెప్పే బెగ్గరం, తేడా లేదు. కాబట్టి ఈ దరిద్రపు క్రైస్తవం మన కుటుంబాన్ని విడగొడుతుంది, చెడగొడుతుంది. ఓ తల్లి బాధపడుతుంది, నా కొడుకు నన్ను అమ్మ అంటలేదు, నన్ను నా మతంలోకి వస్తేనే అంటా అంటున్నాడు. ఎంత దారుణం. ఈ అనిల్ కుమార్ ఆ నాన్నకి కొరివి పెట్టలే. ఎందుకు ఈ కొరివి దెయ్యం మతం? నలుగురు కలిపేది మతం, నలుగురు కలిపేది. సంగచ్చద్వం సంవదద్వం వేదం చెప్తుంది. మన సంస్థ పేరు అభయ హిందూ సేన, పైన లోగో పైన అదే ఉంటుంది. కలిసి నడుద్దాం, కలిసి చర్చిద్దాం. రాత్రి షఫీ అన్నాడు, చర్చిద్దాం గురుగారు. తప్పనిసరిగా, తప్పనిసరిగా. Let's discuss.
తర్కంలోనే సత్యం వస్తుంది.
Not physical war, only verbal, only intellectual. అది ఎదగడం అంటే. అరే 2024లోకి వచ్చాం, ఏ ఉపకారం? కాశ్మీర్లో మొన్న ఎలక్షన్ టైంలో పాపం ఒక హిందూ జర్నలిస్ట్ వెళ్ళి, సార్ మోడీ గారు అక్కడ రామాలయం అయింది, తర్వాత కాశీ, మన మహాకాల్ ఉజ్జయిని అయింది, కాశ్మీర్లో కూడా పాతబడిన దేవాలయాలు మళ్ళీ పునర్నిర్మాణం చేస్తారు, మీ అభిప్రాయం ఏంటి సార్ అంటే వెంటనే చెప్పాడు వాడు, మేం పెట్రోల్ బస్ తగలెట్టేస్తాం అన్నాడు. 2024లో.
ఆలోచన చేయకుండానే.
2024లో 1000 ఏళ్ల క్రితం ఎంత బార్బారిక్గా ఉండి ఉంటారు. అందుకే నేను చెప్పు తీస్తుంటా, అన్ని మతాలు సమానం అంటే. ఖచ్చితంగా బార్బారిక్ రిలీజన్ అది ఖచ్చితంగా బార్ బార్ చెప్పాల్సింది. నాన్న మన దేశాన్ని కాపాడుకోవాలి. భారత జ్ఞానము, ఆ జ్ఞానం మనం ఇవ్వాలి. సర్వే జనా సర్వే జనా భారత్ మాతాకి జై శ్రీరామ్.
సుఖినో భవంతు. సుఖినో భవంతు. జై.